పుణ్యమూర్తుల దివ్యగాథల నుండి ఈరోజు కూడా శ్రీ సత్యసాయి బాబా దివ్య చరిత్రలోని కొంత భాగాన్ని విందాం. ఆయన నిన్న ఎక్కడి వరకు చెప్పుకున్నామంటే, దుర్జనుల మనస్సులలో పరివర్తన తీసుకొచ్చి భక్తులుగా మార్చారు అనేక మందిని. అలాంటి దృష్టాలు అనేకం ఉన్నాయి, దృష్టాంతాలని విన్నాము నిన్న. ఇవాళ మిగతా భాగాన్ని విందాం. గారడీ వాడు చేసే పనులు చాలా వరకు మోసంతో కూడినవై ఉంటాయి. మోసము అంటే ఇక్కడ అర్థం అవి వాడు సృష్టించినవి కావు. అంతే కనికట్టు విద్య అంటారు కదా దాన్ని. అంటే మన కన్నును కప్పటం అనమాట. అది మోసం అని కూడా అనకూడదు. వాడు నేను చేసి చూపిస్తున్నాను గారడీనే, నేనేమి శక్తివంతుడిని కాదు, కానీ నేను ఇలా విద్య నేర్చుకున్నాను, ఆ విద్యను మీకు చూపిస్తున్నాను, అంతేగాని నేను దేవుణ్ణి అని ఎక్కడ చెప్పుకోడు గారడీ విద్య చేసేవాడు. మోసమని మనం అనుకోకర్లేదు దాన్ని. అతని హస్తలాఘవము అంటారు దాన్ని, ప్రతిభ. మనం చూస్తుండగానే ఒక కాగితాన్ని పెట్టి పెట్టెలో పెడతాడు. ఆ కాగితాన్ని తీసి బయటికి తర్వాత పావురాన్ని తీస్తాడు అందులో నుంచి. ఆ పెట్టెని కూడా చూపిస్తాడు మనకి. ఆ పెట్టెలో ఏమీ ఉండదు, పావురం వస్తుంది. అంటే పావురాన్ని మనకు తెలియకుండా అందులో దాచేటువంటి అర ఒకటి ఉంటుంది. ఆ తర్వాత నేను ఎట్లా చేశాను అనేది కూడా చూపిస్తాడు వాడు. అప్పుడు ఓహో ఇంత అయితే మన కళ్ళుని అంతగా ప్రావీణ్యతతో కప్పేశాడు అనమాట. మనం దాన్ని చూడలేనంత స్థితిలో మన కళ్ళు ఉన్నాయన్నమాట. గారడీ విద్య మోసము అంటే దాని వలన. అందుకనే ఆఖరికి ఏం చేస్తారు, దాన్ని మామూలుగా బజార్లో గారడీ చేసేవాళ్ళు అయితే ప్రతి వాళ్ళని జోలి పట్టుకుని అడుగుతారు. అదే పెద్ద పెద్ద ప్రదర్శనశాలల్లో చేసేటైతే ముందే టిక్కెట్లు పెడతారు. మరి అదే దేవుడు అయితే గారడీ చేసి, మరి ఆ గారడీ కాకుండా అది నిజమైన మహిమ అయితే ఆయన ఎవరిని అడుక్కోకర్లా అది చేసేవాడు. కాబట్టి అవన్నీ కూడా కనికట్టు విద్యలు అని చెప్పుకోవచ్చు మనం, మోసము అనే కంటే కూడా. ఆ తర్వాత వాళ్ళే దీన్ని ఎంత హస్తలాఘవంతో ప్రదర్శించారో అది కూడా చూపించారు అనుకోండి, అబ్బా ఇది కూడా మనం కూడా ప్రాక్టీస్ చేస్తే బాగుంటుంది, మనం కూడా అంత హస్తలాఘవాన్ని ప్రదర్శించి 10 మందిని ఆకట్టుకుంటే బాగుంటుంది అని మనం కూడా అనుకుంటాం. అందులోనే కాదు, మనం ఏ విద్యలో ఏ ఆట చూసినా సరే, ఒక క్రికెట్ చూసామనుకోండి, అందులో అత్యున్నత శ్రేణిలో ఎవరైనా ప్రదర్శించారనుకోండి, అబ్బా అట్లా మనం కూడా ఉంటే బాగుంటుంది అనుకుంటాం. అలా అన్నిటిలోనూ ఏ విద్యలో ఏ 64 కళల్లో ఏ కళలో ఎవరు ప్రావీణ్యులు అయినా వాళ్ళని ఆ ప్రదర్శన చేస్తున్నప్పుడు వాళ్ళని చూస్తే అంతటి వాళ్ళ మనం కూడా అయితే ఎంత బాగుంటుందని అనిపిస్తుంటుంది సహజంగా. కానీ మన సాధన ఉండదు కదా, ఊరిని అనుకోవటం మాత్రం. అంటే అంతగా ప్రభావితం చేస్తారనమాట మనం.
ఆయా విద్యల్లో. అలాగే గారడి విద్యల్లో కూడా పిసి సర్కార్ గారు అని ఉండేవాడు ఇదివరకు. అద్భుతంగా భారతదేశం అంతా కూడా ఆయన పర్యటన చేసి టిక్కెట్లు పెట్టి ఆ పిసి సర్కార్ గారి గారడి విద్యను చూపిస్తూ ఉండేవాడు. టిక్కెట్లకి బోల్డు మంది వెళ్ళి చూసేవాడు. ఇవాళ మనకి సెల్లులోనే అనేక చోట్ల మనం అనేక గారడీ విద్యల్ని చూస్తున్నాం సెల్లులో, అక్కడికి వెళ్లకుండానే. కొందరు సాధనతో దైవశక్తిని కొంతవరకు సంపాదిస్తారు. అట్టి శక్తితో కొన్ని మహిమలను చూపుట పరిపాటి. అంటే అణిమాది మనం సిద్ధులు అంటాం కదా, అణిమాది సిద్ధులు, అణిమ అంటే అష్టసిద్ధులు అనమాట. అణిమ, మహిమ, గరిమ, లఘిమ, ఈశత్వ, వశత్వ, ప్రాకామ్య, ప్రాప్తి, ఈ 8. ఇందులో కొన్ని విద్యలు వచ్చినా కొన్ని భ్రమింపజేయచ్చు ప్రజల్ని మనం. అలా భ్రమింపజేసి మనం చాలా శక్తిమంతులు, మనకున్నంత శక్తి ఎవరికీ లేదు అంటూ ప్రదర్శించుతూ కొంతమంది తమ చుట్టూ జనాలను చేర్చుకుని ప్రజలను మోసం చేసి డబ్బులు పెంచుకోవటానికి ప్రయత్నిస్తుంటారు ఈ అణిమాది సిద్ధుల్లో కొన్ని వచ్చిన వాళ్ళు. కొంతమంది ఈ సిద్ధుల్నే ఆధ్యాత్మికతకు ఉపయోగించి మిగతా వాళ్ళందరినీ కూడా ఆధ్యాత్మికలు అంటే వారి మనసులలో బాబా ఎలా పరివర్తన తెచ్చి దుర్జనులను సన్మార్గులుగా మార్చారో అలా మార్చి ప్రపంచంలో శాంతిని నెలకొల్పటానికి ప్రయత్నిస్తున్న మహానుభావులు ఉంటారు. వాళ్ళందరూ భక్తులే కానీ ఈ అణిమాది సిద్ధులు సంపాదించిన మహానుభావులు బోల్డు మంది ఉన్నారు. వాళ్ళందరూ ఎవరు కూడా నేను భగవంతుడిని అని ప్రకటించుకోలేదు. ఆ రోజుల్లో భగవద్గీత నేను చెప్తున్నాను మీరు వినండి అని కృష్ణుడు చెప్పాడు, భగవంతుడు సాక్షాత్తు. ఈ తర్వాత కలియుగంలో ఇప్పుడు సాక్షాత్తు శ్రీ భగవాన్ సత్యసాయి బాబా నేను భగవంతుడిని అని చెప్పకనే చెప్పారనమాట. కొందరు భక్తులు తమ భక్తితో భగవంతుని తృప్తిపరిచి అతని నుండి కొంత శక్తిని పొంది అట్టి శక్తిని ప్రజాక్షేమం కొరకు ఉపయోగిస్తూ ఉంటారు. అట్టి భక్తులలో కొంతమందిని పేర్లు ఇక్కడ మనం విందాం. నామదేవుడు, జ్ఞానదేవుడు, తులసీదాసు, కబీర్దాసు, మీరాబాయి మొదలగు వారు అనమాట. వీళ్ళందరూ దైవకృప వలన ఏం చేయగలిగారంటే చనిపోయారని బ్రతికించారు. అయినంత మాత్రాన వీళ్ళు మేము భగవంతుని అని చెప్పుకోవాలి. వాళ్ళు భగవదానుగ్రహం వలన వారికి ఆ శక్తి వచ్చింది. అలాగే విషాన్ని అమృతంగా మార్చారు కొంతమంది. దుష్టులు దైవకృప చే పొందిన శక్తిని దుర్వినియోగం చేయటానికి సిద్ధపడతారు. దుష్టులు సహజంగా అంటే దైవకృప దుష్టులు పట్ల కూడా ఉంటుంది. అదే రాక్షసులందరికీ పట్ల వరాలు అంటే అదే దైవకృపే. దైవకృప వలన వాళ్ళు వాటిని సంపాదించగలిగారు. ఆ సంపాదించడానికి కారణం ఏంటంటే వాళ్ళు త్రికరణ శుద్ధిగా ఉపాసించగలిగారు భగవంతుడిని. వాళ్ళు ఏ రూపంలో ఉపాసించారో ఆ రూపం తృప్తి పడేటట్టుగా త్రికరణ శుద్ధిగా చేశారన్నమాట. అందుచేత వాళ్ళు ఆ సిద్ధుల్ని సంపాదించుకున్నారు. అయితే ఆ సిద్ధుల్ని వాళ్ళు దేనికి ఉపయోగించారు అయ్యా అంటే మానవాళి వినాశనం కోసం ఉపయోగించారు. అప్పుడు అందుకని వాళ్ళు ఆ తర్వాత వాళ్ళు ఆ శిక్షలు పొందారు తర్వాత. మరి కొంతమంది అలా కాకుండా విషాన్ని అమృతంగా మార్చిన వాళ్ళు ఉన్నారు, ప్రాణాలు పోసిన వాళ్ళు ఉన్నారు. వీళ్ళందరూ అది దైవ కృపే, నా మహిమ కాదు అని వాళ్ళు మానవాళి కోసం ఉపయోగపడ్డారు కొంతమంది మహానుభావులు. దుష్టులైతే నా సర్వనాశనానికి ప్రయత్నిస్తారు వాళ్ళకి వచ్చిన భగవద్ అనుగ్రహం వల్ల వచ్చిన శక్తుల చేత. కానీ శ్రీ సత్య సాయిబాబా అలాంటి భక్తుడు కాదు, సాధకుడు కాదు. ఆయన సాధన చేసిందేమీ లేదు. మిగతా వాళ్ళు సాధన చేశారు, ఆ సాధన చేసి సంపాదించారు. ఈయన సాధన చేయలే, అంటే జన్మతః ఆయన జన్మతః భగవంతుడే. ఆ కృష్ణుడు ఎలా మహిమను చూపాడో చిన్నప్పుడు అలా ఈయన కూడా చిన్నప్పటి నుంచి చూపుతున్నాడు అన్నమాట. వారు పరిపూర్ణ భగవత్ అంశతో కూడిన వారు అన్నమాట. సంకల్ప సిద్ధులు. ఏ సంకల్పం ఆయన మనసులో ప్రవేశిస్తే అది సిద్ధి పొందుతుంది, అది సాధిస్తారు అన్నమాట వాళ్ళని భగవదంశ కాబట్టి. సర్వజ్ఞులు కూడా, అలాగే సర్వానికి ఈశ్వరుడు కూడా, అలాగే సర్వాంతర్యామి కూడా. సర్వాంతర్యామి అంటే అన్ని చోట్ల ఉన్నవాడు. అన్ని చోట్ల ఉన్నాడు అంటే సాక్షిభూతుడు, ఎప్పుడు ఎక్కడేం జరిగిందో అన్నీ ఆయనకి తెలుస్తాయి. వారు ఏది తలచినా దానిని సునాయాసంగా చేయగలరు. వేద శాస్త్రాలు, ఉపనిషత్తులు వారికి కరతలా మలకాలు. వారు చదివిన చదువు చాలా కొద్ది, కానీ చదువులతో నిమిత్తం లేకుండా అన్నీ తెలిసిన మహాప్రజ్ఞుడు. అందుకే ఏ శాస్త్రవేత్తతో మాట్లాడినా ఆ విషయంలో ఆ శాస్త్రవేత్త కంటే ఎక్కువ పరిజ్ఞానంతో ఆయన మాట్లాడుతూ ఉండేవారు. అలాగే శాస్త్రవేత్త కూడా ఓహో ఈయన సాక్షాత్తు భగవంతుడే అని తెలుసుకునేవారు అన్నమాట ఆయనకున్న పరిజ్ఞానాన్ని బట్టి. అందరితోనూ అన్ని భాషలలోనూ మాట్లాడగల ధీమంతుడు. మనం నేర్చుకుంటాం 10 భాషలు నేర్చుకుంటాం, కొంతమంది 15 భాషలు 16 భాషలు నేర్చుకోగలరు. అంతకన్నా లేకపోతే మహా నేర్చుకుంటే ఒక 20 భాషలు నేర్చుకోగలరు. అలా పివి నరసింహారావు గారు 14 భాషల్లోనే ఎన్నిటిలో ప్రవీణుడు. ఆయన 14 భాషల్ని మాట్లాడగలరు. ఆయన విశ్వనాథ సత్యనారాయణ గారి శిష్యుడు. ఆయన 1000 పడగలు విశ్వనాథ సత్యనారాయణ గారు రాశారు కదా, ఆయన శిష్యుడు కాబట్టి దాన్ని 1000 పడగలు చాలా ప్రాచుర్యం పొందినటువంటి నవల ఆ రోజుల్లో. దాన్ని ఈయన సహస్రఫణ్ అనే పేరుతో పివి నరసింహారావు గారు హిందీలోకి అనువదించారు. ఆయన 14 భాషల్లో ప్రావీణుడు. అంతవరకే. ఈయన సర్వ భాషలు ఎవరే భాష మాట్లాడితే ఆ భాషతో ఈయన మాట్లాడగల శక్తివంతుడు. ఆయన భగవంతుడు, అన్నీ ఆయన నుంచే వచ్చినాయి కాబట్టి.
భూత వర్తమాన భవిష్యత్ సంఘటనలను తెలుసుకోగల మహామహిమాన్వితుడు. అంతా ఆయన సృష్టి కాబట్టి ఆయనని కాదని అక్కడేది ఉండదు.